ఇప్పుడు ఏకవింశతి పత్రాలతోటి స్వామికి పూజ చేయడం జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క పత్రం వెనకాల ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి నామానికి కూడా ఒక స్వరూపం ఉన్నది. ఈ ఇరవై ఒక్క పత్రాలను కూడా సమర్పణ చేయడం ద్వారా ఆ పత్రంలో ఉన్నటువంటి గుణాలు ఆయా స్వరూపాలలో గల స్వామి మనకు ఆ గుణాలని ప్రసాదిస్తారు. ఈ గుణాలు ప్రతి మనిషికి జీవనంలో అత్యంత కీలకంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి అడిగేటువంటి విజ్ఞత ఉండదు కనుక పూజ ద్వారా మన చేత అడిగించి స్వామి మనకు అనుగ్రహించే విధంగా మహర్షులు ఈ పూజా విధానాన్ని మనకు అందించారు. ఇప్పుడు ఆ పత్రులతోటి మనము పూజ చేస్తూ వాటి పేర్లు, వాటి యొక్క ప్రాముఖ్యత, వాటి గుణాలు, వాటి తత్వాలని మనం తెలుసుకుందాము. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి.
మాచీపత్రం పూజయామి.
సుముఖ అంటే మంచి ముఖం కలిగినటువంటి వాడు. దీనిని అర్పించడం ద్వారా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం మనలో కలుగుతుంది. మనలో ఉండేటువంటి ఈర్ష్య, ద్వేషం వంటివన్నీ కూడా నశించి ఆంతరంగికమైనటువంటి సౌందర్యాన్ని స్వామి మనకి ప్రసాదిస్తారు. ఇక రెండవ పత్రము గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి.
ధిపాయ నమః. బృహతీపత్రం పూజయామి.
దీన్ని తెలుగులో వాకుడాకు అని కూడా అంటారు. గణాధిప అంటే గణాలకు అధిపతి. ఈ ఆకును ఆయనకు అర్పించడం ద్వారా మనలో నాయకత్వ లక్షణాలను ఆయన ప్రసాదిస్తారు. సంఘాన్ని నడిపించేటువంటి శక్తి మనకి ప్రసాదిస్తారు. సమూహంలో ఐకమత్యాన్ని పెంచేటువంటి సామర్థ్యాన్ని మనకి ఆయన ప్రసాదిస్తారు. ఇప్పుడు మూడవది ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి.
బిల్వపత్రం పూజయామి.
ఉమాదేవి యొక్క పుత్రుడు కాబట్టి ఆయనకి ఉమాపుత్ర అనేటువంటి పేరు వచ్చింది. ఇది అత్యంత పవిత్రమైనటువంటి ఆకు, శివుడికి అత్యంత ప్రియమైనటువంటిది. ఈ ఆకు త్రిదళాలు కలిగి ఉంటుంది, మూడు దళాలు కలిగి ఉంటుంది. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సూచిస్తుంది, సత్వరజ స్తమోగుణాలని సూచిస్తుంది. మనలో ఉండేటువంటి సత్వరజ స్తమోగుణాలు స్వామికి మనము ఆయన అధీనంలోకి ఇచ్చేస్తున్నాము అనేటువంటి భావనతోటి మనము ప్రార్థన చేస్తూ మనం ఇవ్వాలి. ఆధ్యాత్మిక, ఆధిగౌ ఆది భౌతిక, ఆది దైవిక అనేటువంటి తాపత్రయాలని నివారణ చేయమని ప్రార్థన చేస్తూ మనం ఈ పత్రాన్ని సమర్పణ చేయాలి. నాలుగవది గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి.
గణనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి.
గజాననుడు అంటే ఏనుగు ముఖం కలిగినటువంటి వాడు. ఆయనకి గరిక చాలా ప్రియమైనటువంటిది. గరిక చాలా వేగంగా ఉద్భవిస్తుంది. భూమిని ఆవరించే స్వభావం దీనికి కలిగి ఉంది కాబట్టి దీనిని అర్పించడం ద్వారా మనకి కూడా సర్వవ్యాపకత్వము అనేటువంటి సామర్థ్యం మనలో పెరుగుతుంది. అన్ని రంగాలలో కూడా మనము ప్రగతిని సాధిస్తాము. ఇక ఐదవది హరసూనవే నమః దత్తూరపత్రం సమ పూజయామి.
సునవే నమః. దత్తూరపత్రం పూజయామి.
హరసూనవే నమః అంటే హరుడు అంటే శివుడు, సూనుడు అని అంటే పుత్రుడు, శివుడి కుమారుడు కనుక ఆయనకు ఆ పేరు వచ్చింది. దత్తూరము అనేటువంటిది అనేక మూలికా విశేషాలు కలిగినటువంటి ఒక పత్రము. దానికి ఔషధ గుణాలు అనేకంగా ఉన్నాయి. ఇది మనిషి లోపల ఉన్నటువంటి విష స్వభావాన్ని తీసేసి వాటిని అణచివేసేసి మంచి స్వభావాన్ని పుట్టిస్తుంది. లంబోదరాజ నమః బదరీపత్రం పూజయామి.
బదరీపత్రం పూజయామి.
లంబోదరుడు అనంటే పెద్దదైనటువంటి ఉదరం కలిగినటువంటి వాడు అని, పెద్ద పొట్ట కలవాడు అని అర్థం. సమస్తాన్ని తన పొట్టలో దాచుకుని ఉన్నటువంటి వాడు, బ్రహ్మాండాన్ని మొత్తాన్ని ఆయనలో దాచుకుని ఉన్నటువంటి వాడు. బదరి అనంటే రేగు, రేగు పత్రం. ఇది అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యల్ని నివారణ చేస్తుంది దీన్ని అర్పణ చేయడం ద్వారా. గుహాగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి.
అపామార్గపత్రం పూజయామి.
దీన్ని తెలుగులో ఉత్తరేణి అని అంటారు. గుహ అంటే కార్తికేయ స్వామికి మరొక పేరు. ఆయనకి అగ్రజుడు కనుక, అన్నయ్య కనుక దీనికి గుహాగ్రజ అనేటువంటి పేరు వచ్చింది. ఈ ఆకుని నేతిలో తడిపి కళ్ళకి పూసుకోవడం ద్వారా దృష్టి దోషాలన్నీ నివారణమయ్యి సూక్ష్మ దృష్టి వస్తుంది. కనుక ఆధ్యాత్మికంగా కూడా ఇది అజ్ఞానాన్ని, అంధకారాన్ని నివారణ చేసి మనలో జ్ఞాన దృష్టిని పెంచుతుంది, ఆత్మసాక్షాత్కారాన్ని పెంపొందిస్తుంది, చేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో స్వామిని ప్రార్థన చేస్తూ ఈ పత్రాన్ని వేస్తున్నామన్నమాట. గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. గజకర్ణక అనంటే ఏనుగు చెవులు కలిగినటువంటి వాడు, ఏనుగు వంటి చెవులు కలిగినటువంటి వాడు అని అర్థం. ప్రకృతిని శుద్ధి చేసేటువంటి తత్వం ఇందులో ఈ తులసీ పత్రంలో ఉంటుంది. మనమంతా కూడా ఇంటి ముందర తులసి చెట్టుని పెట్టుకుంటాం, రోజు తులసిని పూజిస్తాము. ఎందుకు అనంటే మన ఇంటి చుట్టూ ఉండేటువంటి పర్యావరణాన్ని అది శుద్ధి చేస్తుంది అనేటువంటి భావనతోటి. అదేవిధంగా మన మనస్సులో ఉండేటువంటి దోషాలన్నింటినీ కూడా అది శుద్ధి చేసి మనలో సత్వశుద్ధిని కలిగించి సంసార బంధాల నుండి విముక్తి మార్గాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ పత్రాన్ని మనము భక్తిపూర్వకంగా సమర్పణ చేస్తున్నాము. ఏకదంతా జనమః చూతపత్రం పూజయామి. చూతపత్రం అనంటే మామిడాకు. మనం ఏ శుభ సందర్భం చేసినా కూడా ఇంటి ముందు మామిడాకులు కడతాము. శుభ సందర్భం ఏది కూడా, శుభకార్యం ఏది కూడా మామిడాకులు లేకుండా ఉండదు. ఏకదంత ఏకదంత అనంటే ఒకే దంతం కలిగినటువంటి వాడు. మామిడి పండు ఎంతో రుచికరంగా ఉంటుంది. అన్ని సందర్భాల్లో కూడా ఈ మామిడాకుని మనము ఉపయోగిస్తాం కనుక ఇది సంతాన సంపదలకు అన్నిటికీ కూడా ప్రతీక. ఇది ఏకాగ్రత మనలో పెంపొందించి సాధనలో స్థిరత్వాన్ని ఇస్తుంది. ఒకే దంతం అనంటే సత్యానికి ప్రతీక. ఒకటే సత్యము, ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే దేవుడు అనేటువంటి చెప్ సత్యాన్ని చెప్పేటువంటి తత్వము ఏకదంతుడికి ఉంటుంది. కనుక ఈ పత్రాన్ని సమర్పణ చేయడం ద్వారా మనకి ఆ సత్యం బోధిస్తుంది.
ఇక పదవది వికటాయ నమః కరవీరపత్రం పూజయామి.
కరవీరపత్రం పూజయామి.
ఈయన వికటాకారుడు కనుక వికారమైనటువంటి ఆకారంలో, వికారమైనటువంటి రూపంలో ఉంటాడు కనుక వికటాయ నమః అనేటువంటి పేరు వచ్చింది. కరవీరం విషపూరితమైనప్పటికీ కూడా అందమైనటువంటి పువ్వుల్ని అది ఇస్తుంది. ఇది బాహ్యమైన ఆకర్షణ కంటే ఆంతరంగికమైనటువంటి సౌందర్యం ముఖ్యమైనటువంటి విషయాన్ని మనకి తెలుపు తెలియజేస్తోంది. ఇది శత్రువుల్ని జయించేటువంటి శక్తిని మనకి ప్రసాదిస్తుంది. పదకొండవది భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి.
భిన్నదత్తాయ నమః. విష్ణుక్రాంతపత్రం పూజయామి.
భిన్నదంతుడు అనంటే విరిగినటువంటి దంతం కలిగినటువంటి వాడు అని అర్థం. ఆరోగ్యానికి చాలా మంచిది ఈ విష్ణుక్రాంతం అనేటువంటిది. ఇది జీవితంలో సంబంధాలు, ఆత్మవిశ్వాసం లోపించి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని నింపి మంచి సత్సంబంధాలని వాళ్ళందరికీ కూడా కలగజేస్తుంది. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని మనకి ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ పత్రాన్ని మనం స్వామికి అర్పణ చేస్తున్నాము. వటవే నమః దాడిమీ పత్రం పూజయామి.
దాడిమీ పత్రం పూజయామి.
దాడిమి అనంటే దానిమ్మ ఆకు, వటు అనంటే బ్రహ్మచారి. దానిమ్మ ఆకు సంతాన సమృద్ధికి ప్రతీక. దీన్ని బహుబీజ ఫలమని కూడా అంటారు. ఇది బ్రహ్మచర్యాన్ని, ఇంద్రియ నిగ్రహాన్ని కాపాడుకునేందుకు శక్తినిస్తుంది. అలాగే మనస్సుని కూడా మనకి శుద్ధి చేస్తుంది. ఇక సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి.
వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి.
దేవదారు ఆకు అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. దేవదారు వృక్షాన్ని చాలా పవిత్రమైన వృక్షంగా చెబుతారు. స్వామికి సర్వేశ్వరుడు అనేటువంటి స్వరూపము. సర్వేశ్వరుడు అంటే అన్నిటి యందు ఈశ్వరత్వం కలిగినటువంటి వాడు అని అర్థం అన్నమాట. ఈ పత్రాన్ని మనం ఆయనకి సమర్పణ చేయడం ద్వారా మన మనకి కూడా సర్వేశ్వరత్వాన్ని ఆయన ప్రసాదిస్తారు. ఆధ్యాత్మిక శక్తిని మనకి ప్రసాదిస్తారు. ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి.
రాయ నమః. మరువకపత్రం పూజయామి.
దీన్ని తెలుగులో మరువం అని అంటారు. నుదుటి మీద చంద్రుణ్ణి కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన ఫాలచంద్రుడు అనేటువంటి పేరు కలిగిన వాడు. మరువం ఆకు సువాసన కలిగి ఉంటుంది. మనస్సులోని అస్థిరతను శాంతపరిచి శాంతిని ప్రసాదిస్తుంది. ఇది మనోభావాలను నియంత్రించేటువంటి శక్తిని మనకి ప్రసాదిస్తుంది. కాబట్టి స్వామికి మనం అర్పణ చేస్తున్నాము. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి.
రాయ నమః. సింధువారపత్రం పూజయామి.
దీన్ని తెలుగులో వావిలాకు లేదా గొడ్డు గోరింట అని కూడా అంటారు. హేరంబుడు అనంటే వీరులను రక్షించేటువంటి వాడు అని అర్థం. ఆ స్వామికి ఈ ఆకును సమర్పించడం ద్వారా మనకి భయము, అపశకునాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మనకి ధైర్యము, సాహసము, రక్షణ కవచం అన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి మనకి స్వామి స్వామిని ఈ పత్రంతో పూజ చేస్తున్నామన్నమాట. తర్వాత శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి.
శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి.
చాట చెవులు వంటి వాడు అనే పేరు ఈయనకి ఉన్నది. శూర్పం అనంటే చాట అని అర్థం. అటువంటి చెవులు కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకి శూర్పకర్ణాయ నమః అనే పేరు వచ్చింది. జాజి ఆకు సువాసన కలిగి ఉంటుంది. ఇది సత్యాసత్య వివేకాన్ని మనకి కలగజేస్తుంది కాబట్టి స్వామికి మనం దీన్ని అర్పణ చేస్తున్నాము. సురాగ్రజాయ నమః గణకీపత్రం పూజయామి.
గండకీపత్రం పూజయామి.
దీన్ని తెలుగులో దేవకాంచనం అని కూడా అంటారు. దేవతలలో పెద్దవాడు కనుక ఆయన్ని సురాగ్రజ అని అన్నారు. మనలోని పాపక్షయానికి ఇది సంకేతము. ఇది మోక్షప్రాప్తికి దారితీస్తుంది కాబట్టి స్వామికి మనం దీన్ని సమర్పణ చేస్తున్నాము. తర్వాత విభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి.
శమీపత్రం పూజయామి.
దీన్ని జమ్మి అని అంటాం మనము, జమ్మి జుబి అని అంటాము. ఏనుగు ముఖం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకి ఇభవక్త్రుడు అనేటువంటి పేరు వచ్చింది. శమీ వృక్షము అత్యంత పవిత్రమైనటువంటిది. అలాగే ఇంద్రియ నిగ్రహానికి ఇది ప్రతీకగా నిలుస్తున్నది. పాండవులు తమ ఆయుధాలను ఇందులో దాచుకున్నారని చెప్పి దసరాల్లో మనం విజయదశమి రోజు దీనికి పూజ చేస్తూ ఉంటాము. అదేవిధంగా మనము ఓర్పుగా సహనంగా ఉండేందుకు మనకు ఆ శక్తిని, సామర్థ్యాన్ని ఇది ప్రసాదిస్తుంది. అలాగే ఇంద్రియ నిగ్రహాన్ని ఇది ప్రసాదిస్తుంది, విజయాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి స్వామికి శమీపత్రాన్ని మనము సమర్పణ చేస్తున్నాము. తర్వాత వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి.
నాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి.
సర్వసేనాపతి కాబట్టి ఆయనకి వినాయకుడు అనేటువంటి పేరు వచ్చింది. దీనికి అశ్వత్థపత్రానికి రావి ఆకు అనేటువంటి పేరు కూడా మనకి తెలుగులో కనిపిస్తోంది. ఇది అత్యంత పవిత్రమైనటువంటిది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఇది నివాస స్థానంగా ఉన్నది. అన్ని విధాలైనటువంటి అడ్డంకులను తొలగించి సర్వతోముఖమైనటువంటి విజయాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇది మనకి ప్రసాదిస్తుంది. కాబట్టి స్వామికి మనం దీన్ని సమర్పణ చేస్తున్నాము. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి.
అర్జునపత్రం పూజయామి.
దీన్ని తెలుగులో మద్ది ఆకు అని అంటారు. దేవతలచే సేవించబడేటువంటి వాడు కాబట్టి ఈయనకి సురసేవితాయ నమః అనే పేరు వచ్చింది. అర్జున వృక్షం హృదయ ఆరోగ్యానికి ప్రసిద్ధి. ఇది హృదయంలోని నకారాత్మకమైనటువంటి భావనలన్నింటినీ కూడా తొలగించి, ద్వేషము, అసూయ వంటి భావాలన్నింటినీ కూడా తొలగించి ప్రేమ, దయ, కరుణ అనేటువంటి సకారాత్మకమైన శక్తులన్నింటినీ కూడా మనలో నింపుతుంది. కాబట్టి స్వామికి మనం దీంతో పూజ చేస్తున్నాము. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి.
అర్కపత్రం పూజయామి.
దీన్ని జిల్లేడాకు అని అంటాం మనం తెలుగులో. కపిలము అనంటే గోధుమ రంగు, ఆ రంగులో ఉండేటువంటి వాడు కాబట్టి ఆయనకి కపిలాయ నమః అనేటువంటి పేరు వచ్చింది. జిల్లేడాకు సూర్యుడికి ప్రియమైనటువంటిది. సూర్యుడు ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి వాడు. సాక్షాత్తు కోటి సూర్య సమప్రభుడు వినాయకుడు కాబట్టి, ఆయనే సూర్యుడు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి ఈ అర్కపత్రాన్ని సమర్పణ చేయడం ద్వారా మనకి ఆరా ఆరోగ్యము, సౌభాగ్యము, ధన సంపద, దీర్ఘాయువు ఇవన్నీ కూడా ప్రసాదిస్తాడు అనేటువంటి ఉద్దేశ్యంతో స్వామిని మనము ఈ పత్రంతో పూజ చేస్తున్నాము. ఈ ఏకవింశతి పత్రాలన్నీ కూడా ప్రకృతిలో సమతుల్యతను తీసుకొచ్చేటువంటి పత్రాలు. మనము దేవయజ్ఞము అని చెప్పుకుంటాము. దేవయజ్ఞం అంటే దేవతలను గూర్చి చేసేటువంటి యజ్ఞము. ఈ యజ్ఞం చేయడం ద్వారా ప్రయోజనం ఏం కలుగుతుంది అని అంటే మనం ప్రకృతిని రక్షించినట్లవుతుంది, ప్రకృతిని కాపాడినట్లవుతుంది. మనం దేవయజ్ఞం చేయాలి అని అంటే దేవతలకు హవిస్సులు ఇవ్వాలి, సమిధలు ఇవ్వాలి, పూలు ఇవ్వాలి, అన్నిటినీ కూడా మనం దేవతలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనము సంరక్షణ చెయ్యాలి కాబట్టి, ఇవన్నీ మనం అర్పణ చెయ్యాలి, మనం అనుభవించాలి అని అంటే ప్రకృతిని మనం కాపాడినట్లు అవుతుంది. కాబట్టి ఈ పత్రాలన్నీ కూడా మనం అందుబాటులో ఉంచుకునేట్టుగా మనము ఒక ఉద్యానాన్ని నిర్మాణం చేస్తాం. కాబట్టి స్వామి ఈ పత్రాలను ఇష్టపడుతున్నట్లుగా మహర్షులు మనందరికీ కూడా సూచిస్తున్నారు. ప్రకృతిని సంరక్షించాలి అనేటువంటి తత్వం మనకి ఇందులో బోధపడుతూ ఉన్నది.